సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల కలిగే నష్టాలు. మెదడుపై ప్రభావం. ఎక్కువసేపు సెల్ ఫోన్ వాడడం వల్ల తలనొప్పి, మైకం మరియు నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. కంటి సమస్యలు. ఎక్కువసేపు స్క్రీన్ చూడడం వల్ల కళ్ళు పొడిబారడం, మంటలు రావడం మరియు దృష్టి మందగించడం వంటి సమస్యలు వస్తాయి. వినికిడి సమస్యలు. ఎక్కువసేపు హెడ్ఫోన్స్ వాడడం వల్ల వినికిడి శక్తి తగ్గుతుంది. క్యాన్సర్ ప్రమాదం. కొన్ని అధ్యయనాలు సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల మెదడు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని సూచిస్తున్నాయి. పునరుత్పత్తి సమస్యలు. సెల్ ఫోన్ రేడియేషన్ పురుషులలో స్పెర్మ్ నాణ్యతను తగ్గిస్తుంది. ఎక్కువసేపు సెల్ ఫోన్ వాడడం వల్ల brain tumour, heart attack, cancer వంటి సమస్యలు వస్తాయి. పిల్లలపై ప్రభావం. పిల్లల మెదడు ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి సెల్ ఫోన్ రేడియేషన్ వారిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. సాధారణంగా సెల్ ఫోన్లు రేడియో ఫ్రీక్వెన్సీ RF శక్తిని విడుదల చేస్తాయి. ఇది ఒక రకమైన విద్యుదయస్కాంత వికిరణం. ఈ RF శక్తిని వాట్స్ పర్ కిలోగ్రామ్ WW/కిలోగ్రాంలో కొలుస్తారు. దీనినే సేర్ స్పెసిఫిక్ అబ్జార్ప్షన్ రేట్ విలువ అంటారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం సెల్ ఫోన్ల నుంచి వచ్చే RF శక్తి సెల్ ఫోన్ వాడడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని సూచిస్తున్నాయి. యాంటీ రేడియేషన్ ప్రొడక్ట్స్ అనేవి ఎలక్ట్రానిక్ పరికరాల నుండి వచ్చే రేడియేషన్ నుండి మనల్ని రక్షించడానికి రూపొందించినవి. ఇవి సాధారణంగా మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు మరియు వైర్లెస్ రౌటర్ల వంటి పరికరాల నుండి వచ్చే విద్యుదయస్కాంత క్షేత్రాల EMF యొక్క హానికరమైన ప్రభావాలను తగ్గించడానికి సహాయపడతాయి. యాంటీ రేడియేషన్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల కలిగే లాభాలు: శరీరానికి రేడియేషన్ ప్రభావం తగ్గించడం, ఎలక్ట్రానిక్ పరికరాల నుండి వచ్చే రేడియేషన్ నుండి రక్షణ కల్పించడం, ఆరోగ్య సమస్యల ప్రమాదాన్ని తగ్గించడం. రేడియేషన్ ఎక్కువగా సోకడం వల్ల తలనొప్పి, అలసట మరియు నిద్రలేమి వంటి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. మానసిక స్థితిని మెరుగుపరచడం. రేడియేషన్ ప్రభావం తగ్గడం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుంది. యాంటీ రేడియేషన్ Mobile చిప్స్ వాడడం వల్ల కలిగే లాభాలు: రేడియేషన్ తగ్గింపు. ఈ చిప్స్ మొబైల్ ఫోన్ నుండి వచ్చే రేడియేషన్ను తగ్గిస్తాయి. ఆరోగ్య రక్షణ. రేడియేషన్ ప్రభావం తగ్గడం వల్ల తలనొప్పి, అలసట మరియు నిద్రలేమి వంటి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. శక్తి సామర్థ్యం. కొన్ని చిప్స్ ఫోన్ యొక్క బ్యాటరీ జీవితకాలాన్ని పెంచుతాయి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ సెల్ ఫోన్కి ఎంత రేడియేషన్ ఉందో చూపిస్తాను చూడండి. చూడండి, రేడియేషన్ ఇది ఎలా ఉందో. ఇప్పుడు నేను యాంటీ రేడియేషన్ చిప్ని పట్టుకున్నాను, సెల్ ఫోన్ పైన పెట్టాను. చూడు, ఆటోమేటిక్గా జీరో అయింది. చూడండి, జీరో అయింది. ఇది తీసేస్తాను చూడండి.
చూడండి ఎలా రేడియేషన్ పెరిగిపోతుందో. ఈ యొక్క anti radiation chip నేను మీకు ఇక్కడ పెట్టేస్తున్నాను. చూడు, ఆటోమేటిక్గా జీరో అయిందనమాట. చూడు, తీసుకున్న చూడండి, 1400 1500 రేడియేషన్ పెరుగుతుంది. మన యొక్క సెల్ ఫోన్ యొక్క రేడియేషన్ మనము 99% తగ్గించుకోవచ్చు. ఈ యాంటీ రేడియేషన్ మొబైల్ చిప్ను ప్రతి ఒక్కరూ ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఆర్డర్ కోసం క్రింది నెంబర్ను సంప్రదించండి. Thank you friends.